ఎంపీ కేసినేని చిన్ని నేతృత్వంలో పశ్చిమ నగరం అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని టీడీపీ యువ నాయకులు కాండ్రేగుల రవీంద్ర, నలభై ఎనిమిదో డివిజన్ టీడీపీ అధ్యక్షుడు పేరాబత్తుల రమణ అన్నారు. ఎంపీ కేసినేని చిన్ని పుట్టినరోజు వేడుకలు చిట్టినగర్ సెంటర్లో పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. తొలిత బాణసంచా కాల్చి భారీ కేకును కట్ చేసి పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా టీడీపీ యువ నాయకులు కాండ్రేగుల రవీంద్ర హాజరై వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంపీ కేసినేని చిన్ని నేతృత్వంలో పశ్చిమ నగరం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఆయనకు ప్రజలు అత్యధిక మెజార్టీ ఇచ్చారన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరిన్ని పదవులు అధిరోహించి ప్రజలకు మరింత సేవ చేయాలని అమ్మవారిని వేడుకు కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉప్పిడి రాము, మద్దినేని చెంచయ్య, పొన్నాడ రాము, బి జోగేష్, ఎస్కే సుబాని, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, టీడీపీ మహిళా నాయకురాలు పేరాబత్తుల రాజేశ్వరి, ఈది పార్వతి, బొంత సీత, దాసరి నాగమణి, వీర్ల వెంకటరమణమ్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
కేశినేని శివనాథ్ చిన్ని గారి పుట్టినరోజు జన్మదిన సందర్భంగా మన పేరాబత్తుల రమణ గారు ఆయన సొంత డబ్బులతో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కాదు అధికారంలో ఉన్నప్పుడు కూడా పేదలకి అండగా ఉంటామని నిరూపించినందుకు ఆయన సొంత డబ్బులతో పేదలందరికీ ఈరోజు చిన్ని గారి పుట్టినరోజు సందర్భంగా చీరలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా నిర్వహించిన రమణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. ఓకే.
కేశినేని చిన్ని గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి నలభై ఎనిమిదవ డివిజన్లో నలభై ఎనిమిదవ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోని మరి పేద బడుగు బలహీన వర్గాల వారికి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మా దైవ సమానులైనటువంటి బుద్ధా వెంకన్న గారు, అలాగే నాగుల్ మీరా గారు, మా యువ నాయకుడు రవీంద్ర కాండ్రేగుల రవీంద్రబాబు గారు మరి యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మహా మహానుభావుడు మహనీయుడు మరి కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆయన ఎంపీ కాకముందు అనేక ప్రజా సేవా కార్యక్రమాలు అంటే ఫౌండేషన్, కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక రకాలైనటువంటి ప్రజా సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఒక అన్నా క్యాంటీన్లే కానీ, మెగా మెడికల్ క్యాంపులు కానీ, మరి ఒక క్యాన్సర్కి దాదాపు చెక్ చేసుకోవాలంటే పాతిక వేల రూపాయలు అయ్యే ఖర్చు, దానికి కూడా ఒక ఉచితమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమానికి ఒక సామాన్య మానవుడు పాతిక వేల రూపాయలు ఖర్చు పెట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా ఆ యొక్క క్యాన్సర్ని మిషన్లు తెప్పించి ఆ మిషన్లకి మరి ఏర్పాటు చేసినటువంటి మరి కేశినేని శివనాథ్ చిన్ని గారు. అంతేకాదు, చిరు వ్యాపారాలకు తోపుడు బళ్ళు, తెలుగు మహిళల ఆడపిల్లలకు కుట్టు మిషన్లు, ఇలాగా అనేక రవా సేవా కార్యక్రమాలు పెట్టి మరి ఆ రకంగా చేసినటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారికి ఏడు నియోజకవర్గాల మీద ఆయనకి బంపర్ మెజార్టీ ప్రజలు కట్టం పట్టం కట్టారు. మరి ఆయన తప్పకుండా ఏడు నియోజకవర్గాలు కూడాను ఇప్పుడే ఇంతకు ముందే చెప్పారు, మన కనకదుర్గ అమ్మవారి గుడికి దాదాపుగా వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించినటువంటి ఘనత కేశినేని శివనాథ్ చిన్ని గారిది. మరి మరి అలాంటి శివనాథ్ చిన్ని గారు మరి ఆయనకి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి వారికి ఇలాంటి పుట్టినరోజులు అనేక అనేక రకాలు చేసుకోవాలని, ఆయన నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతోటి ఉండాలని, తప్పకుండా కనకదుర్గ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ఈ యొక్క ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆయనకి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని చెప్పని కోరుకుంటాను.
Like, subscribe and press the bell icon for new updates.